తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి నేర్చుకోవాల్సినటువంటి పద్యాలలో ప్రధానమైనటువంటి వాటిలో వీర తెలంగాణ పాఠం నుంచి వీర తెలంగాణ పాఠ్యాంశాన్ని డాక్టర్ దాశరధి కృష్ణమాచార్య గారు రచించారు. ఇది ఈ పాఠం పద్య ప్రక్రియకు చెందినటువంటిది. దాశరధి కృష్ణమాచార్య గారు రచించినటువంటి రుద్రవీణ నుంచి వీర తెలంగాణ అనే పాఠం తీసుకోబడింది. అందులోనే పద్యము, ఈ యొక్క పద్యము మనం నేర్చుకోవాల్సింది. పద్యం నేర్చుకోవాలి, ప్రతిపదార్థము, భావము ఖచ్చితంగా అందరూ కూడా నేర్చుకోవాల్సిందే. ఇది ఫైనల్ ఎగ్జామ్లో మన్నే అడిగేటటువంటి అతి ముఖ్యమైనటువంటి పద్యం. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుగు కుర్రలన్, ప్రాయము వచ్చినంతనే కృపాణములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దర్శింపజగమ్ము నవాబుతో సవాల్ చేయమటంటి వీ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో. చూడండి పద్యానికి ప్రతిపదార్థము, భావము. వీ తెలుగు రేగడిలో, ఈ తెలుగు నేలలో, జిగి మెండు మాతరో. జిగి అంటే బలము, మెండు అంటే ఎక్కువగా ఉందో కదా, ఈ తెలుగు నేలలో ఎంత బలముందో కదా అని ఇక్కడ అర్థము. నీ ఒడిలోన పెంచితివి, అమ్మా తెలంగాణ తల్లి నీ ఒడిలో పెంచినావు. నిండుగా కోటి తెలుగు కుర్రలన్, నిండుగా సంపూర్ణంగా ఎంతమంది, కోటి మంది తెలుగు కుర్రలన్ కుర్రవాళ్ళని. ప్రాయము వచ్చినంతనే వయస్సు రాగానే కృపాణములిచ్చితి, కత్తులనిచ్చావు, ఆయుధాలనిచ్చావు. యుద్ధమాడి వాజ్రేయ, యుద్ధం చేసి వాజ్రేయ వజ్రాయుధం లాంటి భుజాబలము భుజబలాన్ని దర్శింపజగమ్ము, ఈ లోకమంతా చూసే విధంగా నీ భుజబలాన్ని ఈ లోకమంతా చూసే విధంగా నవాబుతో సవాల్, ఆ యొక్క నిజాం నవాబుతో సవాల్ చేయమటంటివి, చేయమన్నావు. ఈ తెలుగు రేగడిలో, ఈ తెలుగు నేలలో జిగి బలము మెండు ఎంతుందో కదా అని ఈ పద్యంలోని భావము. ఇది చక్కగా నేర్చుకుని ప్రతి విద్యార్థి ఈ మూడు పద్యము, ప్రతిపదార్థము, భావము నేర్చుకోవాలి.